ఆకస్మిక అనుమానాస్పద మృతిపై వాస్తవాలు తెలుసుకోవాలని అనేక మంది పాస్టర్లు, సోదరుడు Christian Joint Action Committee Joshua Daniel గారు morning నుండి ఫోన్ చేయటం వలన ఈరోజు రావటం జరిగింది.
Christian team
నేను ఈరోజు బాడీని చూశాను మార్చరీలోకి వెళ్ళి. నా నేను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి ఈ రోజు వరకు అనేక అనుమానాస్పద మృతులని ఇటువంటి కేసులు చాలా చూశాను. ఆ బాడీ చూస్తే మాత్రం అది యాక్సిడెంట్ కాదు.
Yes yes
ఒక ఎస్సీ కమిషన్ మాజీ చైర్మన్గా నేను చెప్తా ఉన్నాను. కొన్ని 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 వందల కొన్ని కొన్ని వందల బాడీస్ నేను చూశాను.
thank you sir, thank you, thank you sir. అవుతుంది అవుతుంది ఎంకరేజ్ చేయండి.
ఒకవేళ యాక్సిడెంట్ అయితే ఒకవేళ యాక్సిడెంట్ అయితే బాడీ మొత్తం కొట్టుకుపోతుంది, కానీ ముఖం మీద మాత్రమే దెబ్బ తగలదు. అలాగే ఈ లెఫ్ట్ సైడ్ తొడ మీద ఇంత బారు మచ్చ ఉంది, అది కావాలని సైలెన్సర్తో అంటించి క్రియేట్ చేసిన మచ్చగా నేను భావిస్తా ఉన్నాను. ఇది యాక్సిడెంట్ కాదు. ఇరవై నాలుగో తారీఖున ఈ నెల ఇరవై నాలుగో తారీఖున కోవూరులో ఆయన సువార్త చెప్పి తిరిగి వస్తూ ఉండగా ఆల్రెడీ ఒకసారి అటాక్ చే అటాక్ జరిగిన విషయం మా వాళ్ళందరూ చెప్తా ఉన్నారు. అంటే ప్రవీణ్ గారు అనుచరులు చెప్తా ఉన్నారు. తర్వాత మళ్ళీ యాక్సిడెంట్ అక్కడ ఎస్కేప్ అయ్యి బయటకు వచ్చేటప్పటికి ఈయన్ని చంపేసి కొంతమూరు నుండి నయారా పెట్రోల్ బంకు దగ్గర ఈ సంఘటన జరిగిందని, ఇది కేవలం హత్య అని మా వాళ్ళు చెప్తా ఉన్నారు. కావాలని కొందరు దుర్మార్గులు ఈ కేసుని యాక్సిడెంట్ కేసుగా సృష్టించి కేసుని మాఫీ చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు.
మన ఫోన్ కూడా మనోడికి ఇచ్చాను.
ప్రవీణ్ గారు మానవతావాది. ఆయన ఆయన ఎప్పుడు ఏం మాట్లాడుతూ ఉంటాడంటే, నేను హిందువుని కాదు, నేను క్రిస్టియన్ని కాదు, నేను ముస్లింని కాదు, నేను బౌద్ధుని కాదు, నేను సిక్కుని కాదు, నేను యూదుణ్ణి కాదు, నేను మనిషిని, మానవతావాదిని అని చెప్పినటువంటి మహోన్నతమైన వ్యక్తి.
మిస్ అవ్వలేదు. కొంచెం బాగా కొంచెం బాగా తీయ.
అన్ని గ్రంథాల మీద, అన్ని మతాల పవిత్ర గ్రంథాల మీద, అది ఖురాన్ అవని, భగవద్గీత అని, మహాభారతం అవని, లేకపోతే బుద్ధిజం అవని, లేకపోతే క్రైస్తవ అయినటువంటి బైబిల్ మీద కానీ పూర్తి పట్టున్నటువంటి అవగాహన చేసినటువంటి వ్యక్తి, ఏనాడు తప్పుడు భాష మాట్లాడని వ్యక్తి, కేవలం మానవతావాదం మీద మాట్లాడుతుంటే కొన్ని దుష్ట శక్తులు, we are in secular country, మనం సెక్యులర్ కంట్రీలో ఉన్నాం, మతం మీద గొడవలు ఏంటండి? ఆయన ఒక మాట అన్నాడు, యేసు ప్రభుని సిలువ వేశారు, మతమే, మతం ఉండబట్టే యేసు ప్రభుని కూడా సిలువ వేశారని చెప్పాడు.
Yes yes
నేను విన్నా ఆ మాట. అటువంటి వ్యక్తి అటు వ్యక్తి అటువంటి వ్యక్తిని ఒక మతానికి ఆపాదించి హత్య చేయటం ఇది హత్య. ఈ హత్య ఇక్కడ పోలీసు వారిని, ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ని నేను కోరుతా ఉన్నాను, ఇది హత్యాకోణంలో చూడాలి. ఈ పోస్ట్ మార్టంలో కూడా టీమ్ ఆఫ్ డాక్టర్స్తో పోస్ట్ మార్టం చేయించాలి. ఆ పోస్ట్ మార్టంలో ఒక ప్రొఫెసర్ ఉండాలి, వీడియో తీయాలి. అదేవిధంగా ఈ ప్రవీణ్ గారికి సంబంధించిన ఇటువంటి ఇద్దరు డాక్టర్స్ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు కూడా ఆ పియ పోస్ట్ మార్టంలో ఉండాలి. This is the demand. ఇది చట్టంలో చట్టంలో కూడా ఉంది. నేను ఒకటే కోరుతా ఉన్నా, అది యాక్సిడెంట్ కాదు. మతం మీద ఒక మతాన్ని, ఒక మత పూజారి మరో అంటే పూజారులు, పాస్టర్లు, మౌలాలు, అదేవిధంగా మాంగుల్ని చంపుకుంటా ఉంటే ఈ ప్రపంచం ఏమైపోద్ది? మనుషులం కదా మనం, మనుషులు తర్వాత మతం వచ్చింది. అటువంటి కారణంగా అంటే పోలీసు వారిని నేను ఒకటే అడుగుతా ఉన్నాను, యాక్సిడెంట్ కేసుగా మీరు చూస్తున్నారు, ఇది యాక్సిడెంట్ కేసు క్రియేట్ చేయాలని చూస్తున్నారు. Murder case three not two కూడా మార్చి త్రీ not two కోణంలో కూడా విచారణ చేసి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని, లేకపోతే ఈ కేసు ఈ ఈ మీరు ఇప్పుడు ఇప్పుడు ఏదో ఇవాళ అరుస్తారు వెళ్ళిపోతారు అనుకుంటే కాదు. నేను పొద్దు నుండి అనేక చోట్ల ఫోన్లో రిసీవ్ చేసుకున్నాను. మేము మా గ్రామాల్లో ప్రవీణ్ గారు ఫోటో పెట్టుకుని సంతాప సభలు ఏర్పాటు చేసుకున్నాం అంటున్నారు. క్రిస్టియన్ సంఘాలు, ముస్లిం సంఘాలు, హిందూ సంఘాల్లో కూడా మానవతావాదులు ఉన్నారు. మనందరం ఏకమై ఈ దేశంలో మనుషుల్ని కాపాడుకుందాం, మన పాస్టర్లను కాపాడుకుందాం, మన మౌలాలను కాపాడుకుందాం, మన పూజారులను కాపాడుకుందాం, మన బౌద్ధ మాంగులను కాపాడుకుందాం, మనుషుల్ని కాపాడుకుందాం. ఇక్కడ ఒక రాజ్యాంగం ఉంది, ఆ రాజ్యాంగం ప్రకారం విచారణ జరగాలి. కానీ మీకు మీరు యాక్సిడెంట్ సృష్టించుకుంటే నేను కోరుతా ఉన్నా, ఇరవై నాలుగో తారీఖున మన ప్రవీణ్ గారు ఇక్కడ నుండి బయలుదేరిన కాడి నుండి ఎక్కడికి వెళ్ళాడో అక్కడి నుండి మళ్ళీ తిరిగి వచ్చే వరకు సీసీ కెమెరాలన్నీ ఫుటేజ్లన్నీ తీసి మా వాళ్ళ ప్ర మా వాళ్ళ సమక్షంలో, మా సంఘాల సమక్షంలో మీరు దాన్ని అబ్జర్వ్ చేసి according to that C C footages and information available from the followers of the Praveen గారు తీసుకుని ఆ కోణంలో మర్డర్ కేసులో ఆ కేసును మా ఆల్టర్ మర్డర్గా ఆల్టర్ చేసి ఆ కోణంలో విచారణ చేసి ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా పాస్టర్లకి, పూజారులకి, పండితులకి, మౌలాలకి, బుద్ధ బౌద్ధ మాంగులకి, అన్ని మతాల్లో ఉన్న సువార్థికులకి, పెద్దలందరికీ రక్షణ కల్పించే విధంగా స్వేచ్ఛగా ఆ మతాన్ని ప్రచారం చేసుకునే విధంగా రక్షణ కల్పించాల్సిన బాధ్యత పోలీసు మీద.
తమ్ముడు, ఇది కూడా పట్టు, ఒక్క నిమిషం పట్టుకు, ఇది అలా పట్టుకొచ్చా. రెండు మనకి.
మళ్ళీ ఒక demand, I'm demanding from here, home minister గారు ఇక్కడికి రావాలి.
రావాలి, రావాలి.
అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా వచ్చి ఈ విషయం మీద ఈ విషయం మీద
భరోసా కల్పించాలండి. భరోసా వాళ్ళ
నిష్పక్షపాతంగా మేము విచారణ జరిపిస్తాం. నేరస్తులు ఎవరైనా ఉంటే వాళ్ళని పట్టుకుని వాళ్ళు శిక్షిస్తామని హామీ ఇవ్వాల్సిందిగా I immediately demanding home minister must come here and C M must come here and direct the concerned authorities to investigate in proper way according to the constitution.
ఇవ్వాలండి.
Thank you.
We want
పోస్టుమార్టం రూమ్ దగ్గరికి వెళ్ళొచ్చాం. ఇప్పుడు దాకా యూట్యూబ్ ఛానల్లో లేదా లైవ్లో చూసిన చెప్పిన కారణాలు ప్రత్యక్షంగా వెళ్ళి గౌరవ Ex S C కమిషన్ చైర్మన్ వారిని తీసుకుని వెళ్ళి వారు ఆధ్వర్యం చూసినప్పుడు ఖచ్చితంగా వారిని హత్య చేశారు. నిన్న ఇక్కడ ఒక వ్యక్తి మన మన సంబంధించిన లైవ్లో మాట్లాడుతూ మీరు ఆ కొద్ది పది నిమిషాల్లో సీసీటీవీ ఫుటేజ్ మీరు బయటికి తెస్తారన్న పది నిమిషాలకి ఒక సీసీటీవీ ఫుటేజ్ రిలీజ్ చేశారు. ఏమిటాయంటే కోవూరు గేడు దాడుతున్న పగడాల ప్రవీణ్ అని టోల్ గేటు దగ్గర ఒక చిన్న వీడియో చూపించారు. నేను అడుగుతున్నాను, ముందు లైటు డ్యామేజ్ అయింది.